హాయ్ అండి, welcome to DGR's world. ఈరోజైతే నేను మీ అందరికీ కాకరకాయతో ఒక మంచి రెసిపీని అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. అదే అండి kakarakaya pachadi. చాలామంది kakarakaya చేదుగా ఉంటుంది అనేసి kakarakaya ఫ్రై చేసినా తినరు కదా, అందుకని వాళ్ళ కోసం అయితే ఇలా ఒకసారి kakarakaya పచ్చడిని ఇలా తయారు చేసి పెట్టేయండి. చేదు అనేది లేకుండా వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారండి. దానికోసం అయితే ముందుగా కాకరకాయని ఇలా రౌండ్ ముక్కలుగా కట్ చేసుకునేసి వాటిని ఒక కడాయి పెట్టుకుని దాంట్లో నూనె బాగా వేసుకుని దాంట్లో ఈ kakarakaya ముక్కలన్నిటిని వేయించుకోవాలండి. ఈ kakarakaya అనేది మనకు బొరబొర వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే దీని చేదు అనేది మనకు అంతగా తెలియదు. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా కాకరకాయని పచ్చడి చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టేయండి, ఎంతో ఇష్టంగా తింటారు. ముఖ్యంగా పిల్లలకైతే ఇది చాలా మంచిది. ఒకసారి ట్రై చేసేయండి. ఇలా కాకరకాయని బొరబొర వేయించుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత వేరొక కడాయిని తీసుకుని దాంట్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం దీంట్లోకి అర టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ వచ్చి ధనియాలు వేసుకొని వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం దీంట్లోకి పది వరకు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఎండుమిరపకాయలను కూడా మనం బాగా వేయించుకోవాలండి. తర్వాత ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి వాటిని కూడా మనం వేయించేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న kakarakaya ముక్కలను అయితే దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా కూడా కాకరకాయని కొంచెం మనం ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తర్వాత ఆ కాకరకాయలో చేదు అనేది మనకు అంతగా తెలియదు. తర్వాత ఒక టమోటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఇవి బాగా వేగిన తర్వాత మనం ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని అన్నిటిని మనం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత మనం దీంట్లో చింతపండుని యాడ్ చేసుకోవాలండి. చింతపండు అనేది ముందుగా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికైతే కొంచెం చింతపండు ఎక్కువగానే పడుతుంది. ఎందుకంటే మామూలు పచ్చళ్ళకి వేసినట్లు చింతపండు కొంచెంగా వేస్తే ఈ kakarakaya చేదు అనేది మనకు బాగా తెలుస్తుంది. కాబట్టి ఆ కొంచెం కూడా చేదు తెలియకుండా పిల్లలు ఇష్టంగా తినేయాలంటే కొంచెం చింతపండుని ఎక్కువగానే వేసేయండి. మరీ ఎక్కువ వేయొద్దు, పులుపు ఎక్కువ అవుతుంది. తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకొని వీటన్నిటిని కొద్దిసేపు మగ్గనివ్వాలండి. ఇవి బాగా వేగిన తర్వాత మనం వీటన్నిటిని మిక్సీ పట్టేయాలండి. చూడండి, ఇవి చల్లారిన తర్వాత అయితే నేను మిక్సీ పట్టేస్తున్నాను.
మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మీ సపోర్ట్ అయితే మన ఛానల్కి చాలా అవసరం ఉందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తర్వాత మనం ఈ కాకరకాయని మిక్సీ పట్టేసిన తర్వాత మనం దీనికి పోపు పెట్టేద్దామండి. దీనికోసం అయితే ఒక కడాయిని తీసుకుని దాంట్లో కొంచెం ఎక్కువగానే నూనెను వేసుకోవాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం దీంట్లోకి కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం మినపప్పుని, అలాగే కరివేపాకుని వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టిన ఈ kakarakaya pachadiని అయితే దీంట్లోకి యాడ్ చేసేసుకొని నూనె పైకి తేలేంత వరకు మనం పచ్చడిని అయితే దీంట్లో ఉడకనివ్వాలండి. అంతే అండి, ఎంతో రుచికరమైన ఎంతో ఆరోగ్యకరమైన kakarakaya pachadi అయితే తయారైపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.